Bheemili zone one beach వద్ద గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి భీమిలి వీరాంజనేయ అయ్యప్ప స్వామి సంఘం వారు నిత్యం భక్తి శ్రద్ధలతో పూజలు, హోమాలు జరిపిస్తూ ఉంటారు. ప్రతి ఏటా పలు మాలాదారుణ భక్తులకు ప్రజలకు నలభై ఒక్క రోజులు ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని దాతల సహాయ సహకారాలతో ఏర్పాటు చేస్తారు. అందులో భాగంగా భక్తితో పాటు అన్నదాన కార్యక్రమం సాంప్రదాయబద్ధంగా ఉండాలనే ఆలోచనతో సంఘం సభ్యులు అరటాకులపై పలు రకాల వసందైన రుచులతో కూడిన పదార్థాలను భక్తులకు వడ్డించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కె ఎర్రినాయుడు, ఉప అధ్యక్షుడు కదిరి జగన్నాథం, ప్రధాన కార్యదర్శి మేఖర నర్సింగ్రావు, కోశాధికారి పిల్లి శ్రీను, ఆర్గనైజింగ్ సెక్రటరీ కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
చేతులు కడుక్కోవడానికి వాటర్ పెట్టారు, అక్కడ మాత్రమే చేతులు కడుక్కోవాలి.
భీమిలి శ్రీ వీరాంజనేయ అయ్యప్ప స్వామి సేవా సంఘ ఆధ్వర్యంలో నేటికి పదహారవ సంవత్సరం.
టెంట కింద భిక్ష చేస్తున్న స్వాములందరూ కూడా దయచేసి వాటర్ ప్యాకెట్లు మాత్రం పార్కులో పడివేయొద్దు.
మరి ఈ సంవత్సరం ఇరవై నాలుగో రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మరి మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా భక్తులు ఎక్కువ మంది రావడంతో ధ్యాన మందిరంలో కానీ ఆరు బయట కూడా టెంట్లు ఏర్పాటు చేసి భిక్ష ఏర్పాటు చేసాం.
స్వామి శరణం.
మరి ఈ కార్యక్రమానికి దాతలు, ముఖ్యంగా దాతల సహకార సహకారాలు ఎల్లప్పుడూ ఉన్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఉన్నాయి. అదేవిధంగా మన సాంప్రదాయాలకి మెట్టినిల్లినటువంటి పురాతన మన అరిటాకు అనేది సాంప్రదాయం. మరి గత కొన్నేళ్ళుగా ఈ ప్రక్రియ కొనసాగించాలనుకున్నప్పటికీ మాకు కనీస అవసరాలు సౌకర్యాలు లేకపోవడం వల్ల మొన్నటి వరకు ఏర్పాటు చేయలేదు. కానీ కొంతమంది పెద్దలు సహాయ సహకారంతో మరి నిన్నటి నుండి అరిటాకు మీద భోజనం ఏర్పాటు చేశాం. మరి ఈ రకంగా ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి ఏ శరణం.
పార్వతి.